గత వైసీపీ పాలనలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని జోగి రమేష్ చేసిన పాపాలు జోగే కొద్దీ బరువు పెరుగుతున్నాయి. జగన్ అండా చూసుకొని పెడన మొదలు మైలవరం, పెనమలూరు నియోజకవర్గాల్లో సైతం సొంత పార్టీ నేతలను కూడా పక్కకు తోసి జోగి రమేష్ కుటుంబం చేసిన ఇసుక, బుసుక, బూడిద అక్రమ రవాణా, సెటిల్మెంట్లు, కమిషన్లు, వసూళ్లు, కబ్జాలన్నీ ఇన్ని కావు. జగన్ ఉన్నంత వరకు ఈ అక్రమాలపై మాట్లాడే ధైర్యం ఎవరికీ లేకపోయింది. ఇప్పుడు పరిస్థితులు మారడంతో జోగి అక్రమాలపై ఫిర్యాదులొస్తున్నాయి. అలా వచ్చిన ఒక ఫిర్యాదుపై దర్యాప్తు చేయగా సిఐడి అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని జోగి రమేష్ కుటుంబం కబ్జా చేసినట్లు తెలిసింది. ఈ కబ్జాను ఎలా మొదలుపెట్టారు, ఎలా ముగించారో తెలుసుకుందాం. అగ్రిగోల్డ్ సంస్థకు విజయవాడ రూరల్లోని అంబాపురం గ్రామంలో సర్వే నెంబర్ ఎనభై ఏడులో భూములున్నాయి. అయితే అగ్రిగోల్డ్ కేసులో ఈ భూములను సిఐడి అటాచ్మెంట్లోకొచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో జీవో నెంబర్ నూట పదిహేడు, రెండు వేల పంతొమ్మిదిలోని జీవో నెంబర్ నూట ముప్పై మూడులో ఈ ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఈ భూములపై కన్నేసిన జోగి రమేష్ మొదట తన కుమారుడు జోగి రాజీవ్ను బాబాయ్ జోగి వెంకటేశ్వర్ల పేరిట సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలోని రెండు వేల నూట అరవై చదరపు గజాల భూమిని కొనుగోలు చేశారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ శాఖపై ఒత్తిడి తెచ్చి రికార్డుల్లో ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిని కాస్త ఎనభై ఏడుగా మార్పించారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన స్వీయ దిద్దుబాటు దస్తావేజులంటూ దొంగ పత్రాలు సృష్టించారు. ఆ వెంటనే మే ముప్పై ఒకటిన పగిడిపాటి సుబ్బారెడ్డి అనే వ్యక్తి కుటుంబ సభ్యులకు ఆ భూమిని అమ్మేశారు. గ్రామ సర్వేయర్ తాను సర్వే చేయకుండానే చేసినట్టు దొంగ రికార్డులు రాశారు. సర్వే సమయంలో సరిహద్దుదారులైన అద్దెపల్లి కిరణ్, రాంబాబులకు నోటీసులిచ్చి వాళ్లు కూడా నిర్ధారించినట్లు కట్టుకథలు అల్లారు. జోగి కుటుంబ అక్రమాలపై అగ్రిగోల్డ్ సంస్థ ఫిర్యాదుతో ఏసీబీ అధికారులు తీగలాగేసరికి డొంక మొత్తం కదిలింది. పూర్తి ఆధారాలతో ఏసీబీ అధికారులు జోగి రాజీవ్ను అరెస్టు చేశారు.